మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నేను మా అమ్మ చూసిన సంబంధాన్నే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నాను. నీకు నాపై ఏదైనా ప్రేమ ఉంటే ఇప్పుడే తుడిచేసుకో, ఇంకెప్పుడు కూడా నన్ను గుర్తు చేసుకోకు అని చెప్పేసి వివేక్ పైకి వెళ్తాడు. దేవయాని చాలా చాలా సంతోషపడుతూ, చూసావా నా కొడుకు నా మాట ఎంత బాగా వింటున్నాడు, కాబట్టి ఇక నువ్వు వివేక్ని పూర్తిగా మర్చిపో, వివేక్ని పెళ్లి చేసుకోవచ్చు, ఈ ఇంటికి కోడలుగా రావచ్చు అన్న ఆశలన్నీ కూడా పక్కన పెట్టుకో అని దేవయాని చెప్పేసి జానుకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అప్పుడే మనీషా ఇదంతా చూస్తూ, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, ఎవరు వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ని చూపించట్లేదు, అందరూ తేడా తేడాగా ప్రవర్తిస్తున్నారు, సంథింగ్ ఏదో జరుగుతోంది అని మనీషా అనుకుంటూ ఉంటుంది. సంయుక్త కోసం మిత్ర, జాను, వివేక్, జయదేవ్ అందరూ కూడా గేటు బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. సంయుక్త కార్ రావటంతో రండి సంయుక్త గారు అని మిత్ర ఇన్వైట్ చేస్తూ ఉంటే, thank you మిత్ర గారు, పదండి లోపలికి వెళ్దాం అని, ఎలా ఉన్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక ఆగమ్మ అంటూ అరవింద లక్ష్మిని గుమ్మంలోనే నిలబెట్టేస్తుంది. ఏమైంది ఆంటీ అని లక్ష్మి అంటుంది. నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టే ముందు హారతి ఇచ్చి ఆహ్వానిద్దామని నేను ఇక్కడే ఆగమన్నాను అని అరవింద్ అంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అని లక్ష్మి అంటుంది. నువ్వు అందం అనుకోతో ఉన్న దానివి, అందులోనూ నిన్న ఫంక్షన్లో చాలా మంది దిష్టి నీకు తగిలే ఉంటుంది, అందుకే నీకు దిష్టి తీసి ఇంట్లోకి ఆహ్వానిస్తాను అని అరవింద్ అంటుంది. నా మీద ఇంత కేర్ చూపిస్తున్నందుకు చాలా thanks aunty అని లక్ష్మి అంటుంది. నీపై ఇంత కేర్ చూపించటానికి ఇంకొక బలమైన కారణం ఉందమ్మా అని జయదేవ్ అనడంతో, ఏంటి అంకుల్ అది అని లక్ష్మి అంటుంది. మా కోడలు కూడా అచ్చం నీలాగే ఉండేదమ్మా, అచ్చమైన తెలుగింటి అమ్మాయి, సంస్కృతి సాంప్రదాయాలకి ఎంతో విలువ ఇస్తుంది, పెద్దల్ని ఎంతో బాగా చూసుకుంటుంది అని అరవింద లక్ష్మి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ఒకసారి మీ కోడల్ని చూపిస్తారా ఆంటీ అని లక్ష్మి అంటుంది. ఇప్పుడు మా కోడలు మా మధ్య లేదమ్మా, చూపించే అవకాశం కూడా లేదు అని అరవింద్ అంటే, చూపించే అవకాశం లేదు అంటే నాకు అర్థం కావటం లేదని లక్ష్మి అంటుంది. అంటే తను మా మధ్య లేదు, చనిపోయిందని అర్థం, పైలోకానికి వెళ్ళిపోయిందని అర్థం. అక్క ఇప్పుడు అవన్నీ అవసరమా, ముందు హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించు అని దేవయాని అంటుంది. అవునమ్మా, ఇప్పుడు నేను నీలో నా కోడల్ని చూసుకుంటున్నాను అని అరవింద్ అంటే, మీరిప్పుడు హారతి ఇస్తున్నది మీ కోడలికే కదా, నేను మీ కోడల్నే అని లక్ష్మి అనగానే మనీషా, అరవింద, జయదేవ్, మిత్ర అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని జయదేవ్ అంటాడు. అంటే మీ కోడలు మీ దగ్గర లేదు కదా, కాబట్టి నాలో మీ కోడల్ని చూసుకోండి, మీ కోడలికే హారతి ఇస్తున్నట్లు నన్ను లోపలికి ఆహ్వానించండి, నేను ఆ ఉద్దేశంతో అంటున్నాను అని లక్ష్మి చెప్తుంది. ఎంత మంచి మాట చెప్పావమ్మా అని అరవింద అంటుంది. ఈ మాత్రం దానికే ఇలా మురిసిపోతున్నారు ఏంటండి అని మనీష అంటే, ఈ అమ్మాయి ఎవరు అని లక్ష్మి కావాలనే మనీషాని ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేంటి మీకు మనీష ఎవరో తెలీదా? మీరు మనీష ఇద్దరు కూడా అమెరికాలో కలిసి చదువుకున్నామని మనీష చెప్పింది కదా అని మిత్ర షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు మనీషా చెవులు పట్టుకొని లక్ష్మి వైపు చూస్తూ, ప్లీజ్ చెప్పవా చెప్పవా అని మెల్లగా సైగ చేస్తూ, నువ్వు, స్వీటీ, బంటి, నేను అందరం కలిసి చదువుకునే వాళ్ళం, పార్టీలకు కూడా వెళ్ళే వాళ్ళం కదా అని మనీషా చెప్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి కూడా మనీషా అబద్ధాలు చెప్పి కవరింగులు చేస్తుందని అర్థమైపోతుంది. చెప్తా నీ సంగతి అని మనసులో అనుకుంటూ, ఓ నువ్వు, నేను, స్వీటీ, బంటి అందరం పార్టీలకు వెళ్తున్నప్పుడు నువ్వు డబ్బులు కూడా కట్టేదానివి కాదు కదా, పర్వాలేదులే, ఇప్పుడు బాగానే కలర్ వచ్చావే అని లక్ష్మి కావాలనే మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపలే పని మనిషి హారతి ప్లేట్ తీసుకురావటంతో అరవింద ఆ హారతి ప్లేట్ను తీసుకొని లక్ష్మికి ఇవ్వబోతూ ఉంటే, ఆంటీ ఒక్క నిమిషం ఆగండి అని లక్ష్మి అంటుంది. దాంతో మళ్ళీ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆంటీ మీరు కాకుండా నాకు ఆ ఆంటీతో హారతి తీసుకోవాలని ఉంది అని దేవయానిని చూపిస్తూ ఉంటుంది. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? అరవింద ఆంటీ నాకు ఆల్రెడీ క్లోజ్ అయిపోయారు, మీరేమో ఆంటీ ముట్టనట్లు ఉన్నారు. ఇప్పుడు మీరు కనుక నాకు హారతి ఇచ్చి ఆహ్వానించారనుకో మీరు కూడా నాకు క్లోజ్ అయిపోతారు కదా, అందుకే నేను మిమ్మల్ని హారతి ఇవ్వమని చెప్తున్నాను అని లక్ష్మి అంటుంది. దాంతో దేవయాని ఇంకేమీ మాట్లాడకుండా అరవింద చేతిలో ఉన్న హారతి ప్లేట్ని అందుకుంటుంది. ఆంటీ ఒక్క నిమిషం ఆగండి అని మిత్ర కమ్ అంటూ లక్ష్మి మిత్రని పక్కనే నిలబెట్టుకుంటుంది. మళ్ళీ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే ఏమీ లేదా ఆంటీ, నాలో మీ కోడల్ని చూసుకుంటున్నారు కదా, భర్తతో కలిసి ఇంట్లో అడుగు పెట్టినట్లు మీ కోడలే ఇంట్లో అడుగు పెట్టినట్లు ఉంటుందని ఇలా మిత్రతో కలిసి హారతి తీసుకుంటున్నాను, don't mind, ఏమి పర్వాలేదు కదా అని లక్ష్మి అంటుంది. మనిషి మాత్రం కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకెవరూ కూడా ఏమీ మాట్లాడరు. వెంటనే దేవయాని హారతి ఇస్తుంది. రెండమ్మ లోపలికి రండి అని అరవింద పిలుస్తూ ఉంటే ఒక్క నిమిషం ఆంటీ అని లక్ష్మి మిత్ర చేయి పట్టుకొని కుడికాలు లోపలికి పెడుతుంది. అరవింద లక్ష్మిని హాల్లో నిలబెట్టి మొత్తం ఇంటినంతా చూపిస్తూ ఉంటే అప్పుడే లక్కీ మెట్లు దిగి వస్తూ ఉంటుంది. జాను, వివేక్, లక్ష్మి లక్కీని అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. లక్ష్మి లక్కీ వైపు చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే మనీష లక్ష్మిని గమనించుకుంటూ ఉంటుంది. అప్పుడు లక్కీ లక్ష్మి వైపు చాలా సీరియస్గా కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే మిత్ర, సంయుక్త గారు, నేను నిన్న మీకు పరిచయం చేయటం మర్చిపోయాను, తను నా కూతురు లక్కీ. పరిచయం చేయటంతో హాయ్ లక్కీ అని లక్ష్మి షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటుంది. మీరు నన్ను ఎప్పుడు చూడలేదా అని లక్కీ నిలదీస్తూ ఉంటుంది. లేదు చూడలేదే అని లక్ష్మి అంటుంది. నిజంగానే చూడలేదా, నిజం చెప్పండి అని లక్కీ అంటుంది. కొంపతీసి జున్ను మదర్ అని లక్కీ పరిచయం చేసేస్తుందా ఏంటని వివేక్ ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటే లేదే చూడలేదే అని లక్ష్మి అంటుంది. ఏంటి నీకు ముందే తెలుసా ఈ సంయుక్త అని లక్కీని మనీషా పదే పదే అడుగుతూ ఉంటుంది. అయ్యో దేవుడా, ఇప్పుడు లక్కీ నోరు విప్పితే అక్క ప్లాన్ మొత్తం కూడా బయట పడిపోతుంది అని జాను కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే లక్కీ అడుగుతున్నది, ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటే ఈవిడ నన్ను ఎప్పుడు చూడలేదని చెప్తుంది కదా, అలాంటప్పుడు నేనెలా చూస్తాను, నేను కూడా ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు అని లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారీ లక్కీ, నీ నమ్మకంతో ఆడుకుంటున్నాను, నాకు తప్పటం లేదు అని లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటే జాను లక్ష్మికి సైగ చేస్తూ చేతిని టచ్ చేస్తూ నార్మల్గా ఉండు అన్నట్లుగా సైగ చేస్తూ ఉంటుంది.
అప్పుడు లక్ష్మి తేరుకొని, సరే మిత్ర గారు అందరినీ పరిచయం చేశారు, ఈ అమ్మాయిని పరిచయం చేయలేదే, ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అని జానుని చూపిస్తూ లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి మా బంధువు అని మిత్ర అంటాడు. బంధువు అంటే అని అంటే తనకి చెల్లెలు అని మిత్ర చెప్తాడు. తను అంటే ఎవరు అని లక్ష్మి అంటుంది. తను అంటే లక్ష్మి చెల్లెలు అని మిత్ర అంటాడు. ఇంతకీ లక్ష్మి ఎవరు అని లక్ష్మి కావాలనే ప్రశ్నిస్తూ ఉంటుంది. లక్ష్మి చాలాసేపు ఆలోచించుకొని లక్ష్మి నా భార్య అని చెప్పటంతో లక్ష్మి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఓ నువ్వు లక్ష్మి చెల్లెలివా జాను, నువ్వు ఇక్కడే ఉంటావా వీళ్ళతో పాటే అని అంటే, లేదండి మా బావగారితో మాట్లాడడం కోసం వచ్చానని జాను చెప్తుంది. అసలు విషయం చెప్పేయచ్చుగా జాను అని వివేక్ అంటూ, ఏమీ లేదండి, జాను ఉద్యోగం పోయింది, మా అన్నయ్యని అడిగి ఏదైనా కొత్త జాబ్ ఉంటే చూపించమని అడగటానికి వచ్చింది అని వివేక్ చెప్తాడు. అప్పుడు జాను నువ్వు ఎటువంటి ఉద్యోగం చేస్తావు అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏ ఉద్యోగమైనా పర్వాలేదు అని జాను అంటే, సరే నాకు ఒక లేడీ పిఏ అవసరం ఉంది, నువ్వు నా దగ్గర లేడీ పిఏగా పనిచేస్తావా అని సంయుక్తగా ఉన్న లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీలాంటి వాళ్ళ దగ్గర ఉద్యోగం రావటమే చాలా కష్టం, అలాంటిది మీరే పిఏగా పనిచేస్తారా అంటే నేను ఎందుకు చేయనండి, తప్పకుండా చేస్తాను అని జాను అంటుంది. అయితే ఈ రోజు నుంచి నువ్వు నా పిఏ అనమాట అని లక్ష్మి చెప్పటంతో అసలు ఇదంతా ప్లాన్ ప్రకారం జరుగుతున్నట్లుంది, అనుకోకుండా జరుగుతున్నట్లు లేదే, ప్లాన్ చేస్తున్నారా వీళ్ళు అని మనీష మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అండి బొండి ఎందుకు, అక్క అని పిలు అని లక్ష్మి అంటుంది. పిలు కానీ జాను కానీ అని లక్ష్మి అనడంతో అలాగే అక్క అని జాను చెప్తుంది. ఇంతలోనే పరిచయం అయ్యి అంతలోనే అక్క అని పిలవటం ఏంటి అని మనీష అంటుంది. వాళ్ళ అక్క నాలాగే ఉంటుంది కదా, అలాంటప్పుడు నన్ను అక్క అని పిలవటంతో తప్పేమీ లేదు కదా అని లక్ష్మి అంటుంది. ఏంటి చెప్పు my dear friend అని చెప్పు మనీషా my dear friend అని లక్ష్మి కావాలనే అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు అనవసరంగా కెలకడం ఎందుకు, నేను తనని కెలికానంటే తను నన్ను కెలుకుతుంది, అప్పుడు తను నా ఫ్రెండ్ కాదని అందరికీ తెలిసిపోతుంది, కాబట్టి సైలెంట్గా నోరు మూసుకొని ఉండటమే మంచిదని మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకేం అభ్యంతరం లేదు సంయుక్త అని మనీష అంటుంది. ఆంటీ ఇంకా పైన ఎన్ని రూమ్లున్నాయి రండి చూపించండి అని లక్ష్మి అడగటంతో రామ్మా అని అరవింద లక్ష్మిని పైకి తీసుకువెళ్తుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, ఎప్పుడూ లేంది జాను ఉద్యోగం కోసం చెయ్యి చాచడం, ఈ సంబంధం లేని సంయుక్తని అక్క అని పిలవటం అంతా కావాలనే ప్లాన్ చేస్తున్నట్లు ఉంది అని మనీష మనసులో ఎక్కడో ఏదో తప్పు జరుగుతోందని అనుకుంటూ ఉంటుంది. తర్వాత అర్జున్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే, బాబా ఈ డ్రెస్ ఎలా ఉంది అని జున్ను అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, రెడీ అయిపోయావు అని అర్జున్ అనడంతో నేను లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని జున్ను అంటాడు. అదేంటి ఇప్పుడు ఎందుకు అలా మాటి మాటికి వాళ్ళ ఇంటికి వెళ్ళటం బాగోదు, ఇంట్లోనే ఉండు అని అర్జున్ అంటాడు. ఈరోజు హాలిడే కదా, నేను అక్కడికైతే వెళ్ళి లక్కీతో ఆడుకోవచ్చు, అదే ఇక్కడైతే నా వయసు పిల్లలు ఎవరున్నారు, మీరు నాతో ఆడుకోరు కదా, కాబట్టి నేను అక్కడికే వెళ్తాను అని జున్ను అంటాడు. మాటి మాటికి అక్కడికి వెళ్ళటం బాగుండదు జున్ను, పైగా అక్కడికి వెళ్ళటం మిత్రకి అసలు ఇష్టం ఉండదు కదా అని అర్జున్ అంటాడు. ఆయన ఒక్కడు నాతో మాట్లాడకపోతే, ఆయనకి ఇష్టం లేకపోతే నేనేమీ పట్టించుకోను, నేను లక్కీతో మాత్రం ఆడుకోవటానికి అక్కడికి వెళ్ళే తీరుతాను అని జున్ను అంటాడు.
అర్జున్, జున్ను వెళ్తానంటే ఎందుకు వద్దంటున్నావు అని వసుంధర అడుగుతూ ఉంటుంది. జేఎంఆర్ కూతురు సంయుక్త ఈరోజు మిత్ర వాళ్ళ ఇంటికి వస్తోంది అని అర్జున్ చెప్తే, అయితే ఏంటి, నువ్వు వెళ్ళు జున్ను అని వసుంధర అంటుంది. అయ్యో అమ్మ, నువ్వు ఎందుకు అలా జున్నుని పంపించేశావు? మళ్ళీ అక్కడ లక్ష్మిని చూసి మా అమ్మ అని జున్ను మొండికేస్తే ఇంకేమైనా ఉందా అని అర్జున్ అంటాడు. మొన్న ఫంక్షన్లో జున్నుని లక్ష్మి ఎలా మేనేజ్ చేసిందో ఇప్పుడు కూడా అలాగే మేనేజ్ చేస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉండి ఒక్కడే ఏం చేస్తాడు? పైగా లక్ష్మి కూడా ఇంట్లో లేదు కాబట్టి అక్కడ లక్కీతో ఆడుకుంటాడు. నువ్వేమి టెన్షన్ పడకు, లక్ష్మి చూసుకుంటుందిలే అని వసుంధర చెప్తుంది.